ధనవర్షం కురిపించే మొక్క ఇదే. అసలు వదలవద్దు, కోట్లు వచ్చి పడతాయి. మన ఆధునిక జీవితంలో ప్రకృతికి మనకు మధ్య దూరం అంతకంతకు పెరిగిపోతోంది. ఆకాశాన్ని తాకే భవనాల మధ్య కాంక్రీటు ముంగిట్లో మనం మన మూలాలను మర్చిపోతున్నాం. మన కాళ్ల కింద, మన పెరట్లో మనకు ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించే ఎన్నో సంజీవిని మొక్కలు ఉన్నాయని నిజాన్ని మనం విస్మరిస్తున్నాం. అలాంటి ఓ అద్భుతమైన అపురూపమైన మొక్క గురించి, ఆ మొక్కతో ఏం చేస్తే ధనవర్షం కురుస్తుంది అనే విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. మన చుట్టూ చాలా మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ప్రతి మొక్కలోనూ ఏదో ఒక ఉపయోగం ఉంటుంది. పనికిరాని మొక్క అంటూ ఏదీ ఉండదు. ఈరోజు మనం తెలుసుకోబోయే మొక్క పేరు నేల ఉసిరి. చాలామంది దీన్ని కేవలం ఒక పిచ్చి మొక్కగా, కలుపు మొక్కగా భావించి నిర్లక్ష్యంగా పీకి పారేస్తూ ఉంటారు. కానీ ఆయుర్వేద మహర్షులకు, మన పూర్వీకులకు దీని విలువ బాగా తెలుసు. అందుకే తెలిసిన వాళ్లకు ఇది ప్రకృతి ప్రసాదించిన ఓ దివ్యమైన వరం. ధనవర్షం కురిపించే మొక్క అనే ఆకర్షణీయమైన మాటను అక్షరాలా నిజం చేసే శక్తి దీనికి ఉంది. ఈ మొక్కను గుర్తించటం చాలా సులభం. మన పెరట్లో తేమగా ఉండే గోడల పక్కన, పొలాల గట్ల మీద, పూల కుండీలలో ఇది మనకు తరచుగా కనిపిస్తూనే ఉంటుంది. చూడడానికి చాలా సున్నితంగా, చిన్నదిగా ఉంటుంది. దీని ఆకులు చింత ఆకులను పోలి ఉన్న వాటికంటే చిన్నగా, గుండ్రంగా ఉంటాయి. ఆ కాండానికి ఇరువైపులా ఉన్న ఆకుల కింద అతి సూక్ష్మమైన ఆకుపచ్చని కాయలు ముత్యాల పూసల్లా బారులు తీరి వేలాడుతూ ఉంటాయి. ఈ ప్రత్యేకమైన అమరిక వల్లే దీనికి ఆంగ్లంలో సీడ్ అండర్ the leaf అనే పేరు వచ్చింది. సంస్కృతంలో దీనిని భూమ్యామలకి అని గౌరవంగా పిలుస్తారు. అంటే భూమిపై మొలిచే చిన్న ఉసిరి అని అర్థం. తమిళంలో కీల నెల్లి అని, హిందీలో భూయ్ ఆమ్లా అని పిలుస్తారు. దీనిలోని చేదు, వగరు రుచులే దీని ఔషధ గుణాలకు కారణం. ఇది కేవలం మన దేశానికే పరిమితం కాలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉష్ణమండల ప్రాంతాలలో దీని మహత్యం ఎందరికో తెలుసు. ఈ అద్భుత మొక్కకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారాన్ని ముందు తెలుసుకుందాం. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనుక తరతరాల అనుభవం, ఆయుర్వేద విజ్ఞానం దాగి ఉన్నాయి. ఈ చిన్న పరిహారాన్ని శ్రద్ధగా, నమ్మకంతో ప్రయత్నిస్తే కష్టాలన్నీ కూడా పోతాయి, ధన సమస్యలన్నీ పోతాయి, ధన వర్షం కురుస్తుంది. ఆదివారం ఉదయాన్నే సూర్యోదయం కాకముందే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఆదివారం సూర్య భగవానుడికి అంకితం చేయబడిన రోజు. సూర్యుడు ఆరోగ్య ప్రదాత, సకల జీవరాశికి ప్రాణాధారం గనుక ఆదివారం ఇలా సిద్ధమయ్యాక మీ పెరట్లో ఉన్న నేల ఉసిరి మొక్క వద్దకు మౌనంగా వెళ్ళండి. చెప్పులు లేకుండా నేలపై పాదాలు మోపి ప్రకృతితో మమేకం అవ్వండి. మొక్కకు మనసులోనే నమస్కరించి, ఓ ప్రకృతి మాత, ఓ నేల ఉసిరి, నాకున్న కష్టాలు పోయి నా జీవితం సంతోషంగా మారడానికి, నన్ను ధనవంతునిగా చేయడానికి నిన్ను స్వీకరిస్తున్నాను అని ప్రార్థించుకుని ఆ మొక్కను వేర్లతో సహా సున్నితంగా దానికి నొప్పి కలగకుండా పెగలించండి. ఆ తర్వాత ఇంటికి తెచ్చి ఆ మొక్క వేరును శుభ్రమైన నీటితో కడిగి తర్వాత మొక్క వేరు భాగానికి కొద్దిగా పసుపు కుంకుమ అద్దండి. ఆ తర్వాత ఆ మొక్కను పసుపు వస్త్రంలో ఉంచి ఒక చిన్న మూటలాగా కట్టండి. ఈ మూటను ఎర్రటి దారంతో గట్టిగా చుట్టండి. ఈ మూటను మీ పూజా మందిరంలో ఉంచి ధూపం దీపం చూపించి మీ ఇష్టదైవాన్ని లక్ష్మీదేవిని ప్రార్థించండి. నేల ఉసిరి రూపంలో ఉన్న ప్రకృతి శక్తి మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను, ప్రతికూల శక్తులను తొలగించి అష్టైశ్వర్యాలను ప్రసాదించు తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. పూజ అయిపోయిన తర్వాత ఆ మూటను మీ ఇంట్లో డబ్బు, బంగారము దాచుకునే బీరువాలో లేదా క్యాష్ బాక్స్లో ఉంచండి. వ్యాపార సంస్థల్లో అయితే గల్లా పెట్టెలో ఉంచవచ్చు. ఈ విధంగా చేయటం వలన నేల ఉసిరి మొక్క యొక్క సానుకూల శక్తి మీ ధనాన్ని ఆకర్షిస్తుంది, అనవసరపు ఖర్చులను తగ్గిస్తుంది మరియు మీ సంపదకు రక్షణగా నిలుస్తుంది. ఇలా పెట్టిన మొక్కను ఏం చేయాలంటే ప్రతి సంవత్సరం లేదా మొక్క పూర్తిగా ఎండిపోయినప్పుడు పాత మూటను పారే నీటిలో వదిలి ఇదే పద్ధతిలో కొత్త మూటను తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. ఇది నేల ఉసిరితో చేసే పరిహారం. ఇక ఆరోగ్య ప్రయోజనాల విషయానికి వస్తే నేల ఉసిరిని ఒక సర్వరోగ నివారిణి అని పిలవటం అతిశయోక్తి కాదు. దీనిలోని ప్రతి భాగం అంటే ఆకులు, కాండము, వేర్లు, పువ్వులు, కాయలు అన్నీ అమూల్యమైన ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. ముఖ్యంగా మూత్రపిండాల అనగా కిడ్నీ సమస్యలతో బాధపడే వారికి ఇది ఒక వరం లాంటిది. ఆధునిక జీవనశైలి, ఆహారపు అలవాట్ల వల్ల కిడ్నీల్లో రాళ్లు ఏర్పడటం సర్వసాధారణమైపోయింది. ఈ రాళ్లను శస్త్రచికిత్స లేకుండానే సహజంగా కరిగించే అద్భుతమైన శక్తి దీనికి ఉంది. అందుకే దీనికి స్టోన్ బ్రేకర్ అనే పేరు కూడా సార్థక నామధేయంగా స్థిరపడింది. కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు నేల ఉసిరి మొక్క సమూలాన్ని అంటే మొత్తం మొక్కను వేర్లతో సహా దంచి 4 గ్లాసుల నీటిలో వేసి ఒక గ్లాస్ కషాయం మిగిలే వరకు దీన్ని మంట మీద మరిగించాలి. ఈ కషాయాన్ని వడకట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉదయం సాయంత్రం భోజనానికి ముందు తాగితే మూత్రపిండంలోని రాళ్ళు నెమ్మదిగా కరిగి పొడిలా మారి మూత్రం ద్వారా ఎటువంటి నొప్పి లేకుండా బయటకు వెళ్ళిపోతాయి.
ఇది మూత్ర విసర్జనను పెంచి మూత్రనాళాన్ని శుభ్రపరుస్తుంది. మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్లను, మూత్రంలో మంట, చురుకు వంటి సమస్యలకు కూడా ఇది చక్కటి పరిష్కారం. ఇక చర్మ వ్యాధులతో ఇబ్బంది పడేవారికి నేల ఉసిరి ఒక నమ్మకమైన స్నేహితుడు. దీనిలోని యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు చర్మాన్ని కాపాడుతాయి. దీని తాజా ఆకులను మెత్తగా నూరి కొద్దిగా పసుపు, ఉప్పు కలిపి గజ్జి, తామర, దురద, దద్దుర్లు వంటి సమస్యలు ఉన్న చోట రాస్తే తక్షణ ఉపశమనం లభిస్తుంది. సోరియాసిస్, ఎలర్జీ వంటి దీర్ఘకాలిక సమస్యలలో కూడా దీని రసాన్ని అంతర్గతంగా సేవిస్తూ బాహ్యంగా పూతగా వాడితే మంచి ఫలితాలు కనిపిస్తాయి. గాయాలు, దెబ్బలు తగిలినప్పుడు కూడా ఈ ఆకుముద్దను పట్టుగా వేస్తే రక్తస్రావం ఆగి అవి త్వరగా మానుతాయి. దీనిలోని యాంటీసెప్టిక్ గుణాలు ఇన్ఫెక్షన్లను రాకుండా నివారిస్తాయి. మన ఆరోగ్యం మొత్తం మన జీర్ణ వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. అజీర్తి, గ్యాసు, కడుపు ఉబ్బరము, మలబద్ధకము, కడుపు నొప్పి, విరోచనాలు వంటి వాటికి కూడా నేల ఉసిరి బాగా పనిచేస్తుంది. దీని ఆకుల రసాన్ని ఒక చెంచా తీసుకొని కొద్దిగా సొంటి పొడి, తేనె కలిపి తీసుకుంటే జీర్ణశక్తి మెరుగుపడి ఆకలి పెరుగుతుంది. అతిసార వ్యాధిని, ముఖ్యంగా రక్త విరోచనాలను నియంత్రించటంలో ఇది చాలా బాగా ప్రభావవంతంగా పనిచేస్తుంది. వాతావరణం మారినప్పుడు వచ్చే జలుబు, జ్వరము, దగ్గు, ఆయాసము అనగా ఉబ్బసం వంటి శ్వాసకోశ సమస్యలకు ఇది మంచి మందు. నేల ఉసిరి కషాయంలో కొద్దిగా మిరియాల పొడి కలిపి తాగితే జ్వరం తగ్గుముఖం పడుతుంది. శరీర నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. దీని రసాన్ని తేనెతో కలిపి నాకితే పొడి దగ్గు, కఫంతో కూడిన దగ్గు రెండూ తగ్గుతాయి. ఆస్మాతో బాధపడేవారు దీన్ని వాడితే శ్వాసనాళాలు శుభ్రపడి దగ్గుల తీవ్రత తగ్గుతుంది. ముక్కు దిబ్బడతో ఇబ్బంది పడేవారు దీని ఆకుల రసాన్ని 2 చుక్కలు ముక్కులో వేసుకుంటే వెంటనే శ్వాస తేలికగా ఆడుతుంది. ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న మధుమేహ వ్యాధితో బాధపడేవారికి కూడా నేల ఉసిరి ఎంతో మేలు చేస్తుంది. ఇది రక్తంలోని చక్కెర స్థాయిలను సహజంగా నియంత్రించడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు ఉదయం పరగడుపున దీని ఆకుల రసాన్ని లేదా చూర్ణాన్ని వేడి నీటితో కలిపి తాగటం వల్ల క్లోమ గ్రంథి ఉత్తేజితమై ఇన్సులిన్ ఉత్పత్తి మెరుగుపడుతుంది. ఫలితంగా షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. అయితే ఇప్పటికే మధుమేహానికి మందులు వాడుతున్న వారు వైద్యుని సలహా మేరకు మాత్రమే దీనిని వాడాలి. లేకపోతే రక్తంలో చక్కెర స్థాయిలు మరీ తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన అనేక సమస్యలలో కూడా ఇది ఉపయోగపడుతుంది. అధిక ఋతుస్రావంతో బాధపడే స్త్రీలు నేల ఉసిరి చూర్ణాన్ని బియ్యం కడిగిన నీళ్లతో, అంటే తొలిసారి కడిగిన నీరు పారబోసి రెండోసారి కడిగిన నీటిని తీసుకుని ఆ నీటిలో కలిపి తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అలాగే తెల్లబట్ట సమస్యకు కూడా ఇది మంచి ఔషధం. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ మొక్కను పెంచుకోవటం కూడా చాలా సులభం. దీనికి ప్రత్యేకమైన శ్రద్ధ, ఎరువులు అవసరం లేదు. కుండీలలో లేదా పెరట్లో తేమగా ఉండే ప్రదేశంలో విత్తనాలు చల్లితే చాలు, అవే తేలికగా మొలకెత్తుతూ ఉంటాయి. దీనికి మోస్తరు సూర్యరశ్మి మరియు సాధారణ నీరు సరిపోతాయి. ఈ మొక్క ఇంట్లో ఉండటం వల్ల చిన్న చిన్న అనారోగ్యాలకు వెంటనే ఒక సహజ సిద్ధమైన సురక్షితమైన మందు మన చేతికి అందుబాటులో ఉన్నట్లే. నేల ఉసిరి అనేది కేవలం ఒక కలుపు మొక్క మాత్రమే కాదు, అది మన ఆరోగ్యాన్ని కాపాడే ఒక ఆయుర్వేద రక్షకుడు. వేల రూపాయలు ఖర్చు పెట్టి కొనే రసాయన మందుల కన్నా మన పెరట్లో ఉచితంగా సహజంగా దొరికే ఈ అమృతవల్లి ఎన్నో రెట్లు మేలైనది. దానిని గుర్తించి దాని ప్రయోజనాలను తెలుసుకుని సరైన పద్ధతిలో సరైన మోతాదులో ఉపయోగించుకుంటే మనం అనారోగ్యాల బారిన పడకుండా ఎల్లప్పుడూ సంపూర్ణ ఆరోగ్యంతో శక్తివంతంగా ఆనందంగా ఉండవచ్చు. అదే కదా అసలైన ధనవంతుల లక్షణం. కాబట్టి ఈసారి మీ పెరట్లో ఈ పచ్చని పసిడి మొక్క కనిపిస్తే దానిని నిర్లక్ష్యంగా పీకి పారేయకండి. దానిని ఓ అపురూపమైన నిధిలా ప్రకృతి ప్రసాదించిన వరంగా భావించి కాపాడుకోండి. అదే మీకు ఆరోగ్యం అనే ధనాన్ని వర్షిస్తుంది. కోట్లాది రూపాయలతో కూడా కొనలేని ప్రశాంతతను, ఆనందాన్ని మీ జీవితంలో నింపుతుంది. అయితే ఏ గృహ వైద్యాన్ని పాటించే ముందైనా ముఖ్యంగా గర్భిణులు, పాలిచ్చే తల్లులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తప్పనిసరిగా నిపుణులైన ఆయుర్వేద వైద్యులను సలహా తీసుకోవటం అత్యంత ముఖ్యం. ప్రకృతి మనకు ఎన్నో వరాలను ఇచ్చింది. వాటిని విజ్ఞతతో వాడుకుని సంపూర్ణ ఆరోగ్యంతో జీవించటమే మనం చేయాల్సింది. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి.